అయితే సీఎం జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడికి సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘం రంగంలోకి అయితే దిగింది. సో కేంద్ర ఎన్నికల సంఘం దీనికి సంబంధించి రంగంలోకి అయితే దిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. మొత్తం మేము చూసుకున్నట్లయితే వీఐపీల భద్రతలో వరుస వైఫల్యాలపై కేంద్ర ఎన్నికల సంఘం ఆరా. సో మీరు చూసుకున్నట్లయితే సీఎం జగన్పై రాయి దాడి ఘటనపై కేంద్ర ఎన్నికల సంఘం ఆరా తీసింది. ఆయనకు సంబంధించి వివరాలు కోరినట్లు సమాచారం. వీఐపీల భద్రతలో వరుస వైఫల్యాలపై కేంద్ర ఎన్నికల సంఘం దృష్టి సారించినట్లు తెలుస్తుంది. చిలకలూరిపేటలో ప్రధాన సభ, సీఎం రోడ్ షోలో భద్రతా వైఫల్యాలు ప్రశ్నిస్తూ అక్కడ ప్రశ్నలు సంధించినట్లయితే తెలుస్తుంది. రాజకీయ హింసాత్మక ఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ఈసీ సూచించింది. ప్రధాని సభలో భద్రతా భద్రతా వైఫల్యంపై ఇప్పటికే ఐజీ, ఎస్పీపై బదిలీ వేటు వేసిన విషయం అందరికీ తెలిసిందే. జగన్ రోడ్ షోలో భద్రతా వైఫల్యంపై అధికారులపై కూడా చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. రాయిదాడి ఘటనపై విజయవాడ సిపి ఈసీకి నివేదిక సమర్పించారు. దర్యాప్తునకు ఇరవై మంది సిబ్బందితో ఆరు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశామని, టాస్క్ ఫోర్స్ ఆధ్వర్యంలో ఆ దర్యాప్తు జరుగుతుందని పేర్కొన్నారు. ఘటనా స్థలంలో సీసీ ఫుటేజ్ పరిశీలించిన పోలీసులు సెల్ టవర్ డేటాను కూడా సేకరిస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా ఏది ఏమైనా మొత్తంగా కేంద్ర ఎన్నికల సంఘం రంగంలోకి అయితే దిగింది. మరి చూడాలి మరి ఏం చేయబోతున్నారు ఏంటనేది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.